హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై. అది నా స్టైల్లో ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ చికెన్ని వాష్ చేసుకొని 2-3 టైమ్స్ కుక్కర్లో వేసుకోవాలండి. సరిపడేంత వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. అందులో హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఒక పెద్ద ఆనియన్ వేసుకున్నాను. అందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఆ తర్వాత కుక్కర్కి మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. కుక్కర్కి అయితే మూత పెట్టుకున్నానండి. ఇక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. చికెన్ బాయిల్ అయ్యేంత వరకు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. చికెన్ ఫ్రైకి పెద్ద ఆనియన్ ఒకటి తీసుకొని కట్ చేసుకున్నాను. తెల్లగడ్డ ఒకటి పొట్టు తీసుకొని పెట్టుకున్నాను. పెద్ద టమాటా ఒకటి కట్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి ఒక 4, మిరియాలు, జీలకర్ర కొంచెము. ఇవన్నీ మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలండి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే చికెన్లో ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నానండి. ఒక 2 టమాటాస్ కట్ చేసుకున్నాను, కొత్తిమీర. ఫస్ట్ ఆనియన్ వేసుకుందామండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చికెన్ ఫ్రై కోసం మసాలా అయితే మిక్సీకి వేసుకున్నానండి. చూడండి, పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఆ తర్వాత ఇందులోనే టమాటాలు, కొత్తిమీర వేసుకోవాలండి. టమాటాలు బాగా మగ్గేంత వరకు కుక్ చేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు అయితే కొంచెం కుక్ అయినాయి. ఇప్పుడు ఇందులోనే మసాలా వేసుకుందామండి. మసాలాని కొంచెంసేపు కలుపుకొని కుక్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ టేస్ట్ చూసి వేసుకోవాలండి. ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని కొంచెం మూత పెట్టి ఉడికించుకుందామండి. మూత పెట్టి కొంచెంసేపు ఉడికించుకుందామండి, మసాలా అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు. చూడండి ఫ్రెండ్స్, మసాలా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు బాయిల్ చేసుకున్న చికెన్ వేసుకుందామండి ఇందులో.
చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కొంచెంసేపు బాగా కలుపుకొని కొంచెంసేపు ఉడికించుకుంటే సరిపోతుందండి. మూత పెట్టి కొంచెంసేపు ఉడికించుకుందామండి. కారం తక్కువ ఉంటే చూసి ఇంకొంచెం మిరప్పొడి వేసుకోండి. మేము బాగా స్పైసీగా తింటామండి, అందుకోసం కొంచెం మిరప్పొడి వేస్తూ ఉన్నాను. దీన్ని ఒకసారి కలుపుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.